నమస్తే, welcome to Volga News. నేను అనుష. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటూ వస్తోంది. ఈ నేపథ్యంలో ఈ రోజు సచివాలయ ఉద్యోగులకైతే గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. మనకు తెలుసు, సచివాలయ ఉద్యోగులకు నార్మల్గా అయితే వారంలో 6 రోజులు వర్కింగ్ డేస్ ఉండేవి. ఇప్పుడు దాన్ని 5 రోజులకు కుదిస్తూ, అంటే IT కంపెనీస్కి ఏ విధంగా సాటర్డే సండే హాలిడే ఉంటుందో ఆ విధంగా సచివాలయ ఉద్యోగులకు 2 రోజులు సెలవు దినం ప్రకటించడం జరిగింది. అలాగే లోకేష్ కూడా టీచర్స్కు చెప్పడం జరిగింది. అంటే ఇప్పటి వరకు అంటే జగన్ గవర్నమెంట్ వచ్చాక టీచర్స్కు ఫేస్ ఐడెంటిఫికేషన్ ఇది ఉండేదన్నమాట టైమింగ్స్ విషయంలో. సో ఇప్పుడు అలాంటిది ఏమీ లేదు. జగన్కి అయితే టీచర్స్ అంటే పడరు, కానీ మన తెలుగుదేశం పార్టీ అలా కాదు. సో అంత మీ పని మీరు చేసుకోండి, అంత స్ట్రిక్ట్ టైమింగ్స్ అయితే ఏమీ ఉండదు అని చెప్పి లోకేష్ అయితే చెప్పడం జరిగింది. మనకు తెలుసు ఎందుకు ఉద్యోగులు వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకమయ్యారనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. కొన్ని విషయాల్లో స్ట్రిక్ట్గా ఉండడం వల్ల, పంక్చువాలిటీ ఉండాలి అని చెప్పడం వల్ల, కొంత పారదర్శకంగా ఉండడం వల్ల, స్ట్రిక్ట్ రూల్స్ అమలు చేయడం వల్ల మాత్రమే ఉద్యోగులు జగన్కు వ్యతిరేకమయ్యారు. అంటే శాలరీస్ లేటుగా పడడం, పెన్షన్లు లేటుగా పడడం అనేది అది సెకండరీ. ముఖ్యంగా వర్క్ విషయంలో కొంచెం ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయడం వల్లే ఉద్యోగులంతా జగన్కి అయితే వ్యతిరేకమయ్యారు. సో ఈ నేపథ్యంలో ఏవైతే ఏ ఏ విషయాల్లో ఉద్యోగులు జగన్కి వ్యతిరేకంగా ఉన్నారో ఆ విషయాలన్నీ నెమ్మదిగా కరెక్ట్ చేసుకుంటూ వస్తుంది అనమాట టీడీపీ గవర్నమెంట్. ఎందుకంటే ఉద్యోగుల్లో ఆ నమ్మకాన్ని పొందడానికి, అంటే టీడీపీ గవర్నమెంట్ ఉంటేనే మనకి కంఫర్ట్ జోన్ ఉంటుంది. సో ఎందుకంటే ఇప్పుడు మనకు తెలుసు ఉద్యోగుల వల్ల జగన్ ఓడిపోవడానికి ప్రధాన కారణం ఉద్యోగులు కూడా. సో అంటే ఓడిపోవడానికి కారణాల్లో ప్రధాన కారణంగా మనం చెప్పొచ్చు, కేవలం ఉద్యోగుల వల్ల అని చెప్పలేకపోయినా సరే. సో ఈ విధంగా జగన్ మీద వారికి ఎటువంటి కోపం ఉందో ఆ కోపాన్నంతా టీడీపీ గవర్నమెంట్ తగ్గించి, టీడీపీ గవర్నమెంట్ ఉంటే ఉద్యోగులకు వాళ్ళకి నచ్చినట్టు ఉండొచ్చు అనే ఒక మైండ్ సెట్ని అయితే వారికి సెట్ చేయడానికి ప్రయత్నిస్తుంది. ఇందులో భాగంగా ముందుగా జగన్ పెట్టిన సచివాలయ ఉద్యోగులకే వారానికి 2 రోజులు సెలవు ప్రకటించడం, ఇప్పుడు మళ్ళీ టీచర్స్కి ఫేస్ ఐడెంటిఫికేషన్ అనేది ఏమీ అవసరం లేదని చెప్పడం మనం చూస్తాం. అయితే ఇక వాలంటీర్ల సంగతి ఏంటి మనం చూసుకుంటే ఎలక్షన్స్ క్యాంపెయినింగ్ చేస్తున్నప్పుడు వాలంటీర్లకు 10,000 రూపాయలు జీతం ఇస్తాం, వాలంటీర్ల ఫ్యామిలీస్ ఇంకా బాగా సెటిల్ అవ్వడానికి అవకాశం ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు చెప్పడం జరిగింది. అయితే ఎన్నికల తర్వాత గెలిచిన తర్వాత ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఫస్ట్ పెన్షన్ ఇప్పుడు పంచాల్సి వచ్చినప్పుడు మాత్రం వాలంటీర్లు పంచాల్సిన అవసరం లేదు, ఇప్పుడు ఉన్న సచివాలయ ఉద్యోగులతోనే మనం కొరియర్ లాగా పంపిద్దాం డబ్బులు పెన్షన్స్ ఇంటి దగ్గరికి, అయితే వాలంటీర్లతో పెద్దగా పని లేదు అని చెప్పి డెసిషన్ తీసుకున్నట్లయితే వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే పెన్షన్, మెయిన్ పెన్షన్ అంటే వాలంటీర్లే పంచాలి, గత 5 సంవత్సరాలుగా అదే జరిగింది. సో మొదటి ప్రముఖమైన దానికే చెక్ పెట్టారు వాలంటీర్లకి. ఇంకా అది కాకుండా మనం చూసుకుంటే రేషన్ వాహనాలను కూడా ఆపివేయడం జరిగింది. ముందులాగానే రేషన్ అమలులో ఉంటుంది, వెళ్ళి తీసుకోవాలి అన్నట్టు కూడా చెప్పడం జరిగింది. సో ఈ 1వ తారీఖున దాని మీద అయితే క్లారిటీ వస్తుంది. ఇప్పుడు మనం ఈ 1వ తారీఖున పెన్షన్లు కూడా ఏ విధంగా అమలవుతున్నాయి, దీనికి ప్రజలు సాటిస్ఫై అవుతున్నారా లేదా అన్న విషయంలో క్లారిటీ వస్తుంది. అయితే వాలంటీర్లను నిజానికి వాలంటీర్ల మీద ఇప్పటి వరకు ఏ డెసిషన్ టీడీపీ గవర్నమెంట్ తీసుకోకపోవడానికి ఇంకో కారణం ఏంటంటే హైకోర్టులో పిటిషన్ దాఖలైందనమాట. అంటే ఏ విధంగా రిజర్వేషన్లతో సంబంధం లేకుండా పాటించకుండా ఈ వాలంటీర్ నియామకాలు జరిగాయి. మనం అంటే ఎవరు రిఫరెన్స్ ఇస్తే వాళ్ళకి, లేదంటే ఇలా ఎవరికి ఉద్యోగం అవసరం అయితే వాళ్ళకి ఆ విధంగా ఈ నియామకాలు జరిగాయి. ఎందుకంటే అవి టెంపరీ జాబ్స్ కాబట్టి. సో ఆ విధంగా నియామకాలు జరిగాయి కాబట్టి ఈ రిజర్వేషన్ పాటించకుండా ఇవ్వడం వల్ల చాలా మంది నష్టపోయే అవకాశం ఉంటుంది. జాబు పొందే అర్హత ఉన్న వాళ్ళు నష్టపోయే అవకాశం ఉంది అన్నట్లు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. అయితే దీనిపై హైకోర్టు కూడా కౌంటర్ దాఖలు చేయాలని చెప్పి ఏపీ గవర్నమెంట్కి అయితే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే వాలంటీర్లు పక్కన పెట్టే యోచనలో ఉన్నట్లు మనకి క్లియర్గా కనిపిస్తోంది అనమాట టీడీపీ గవర్నమెంట్. ఇప్పుడు ప్రెజెంట్ పెన్షన్లు పంచొద్దని చెప్పడం, అలాగే రేషన్ వాహనాలు వద్దని చెప్పడంతో ఇంకా వాలంటీర్లతో పెద్ద పని ఉండదు. వాలంటీర్లు చేసేదే ఆ పని, ఆ పని చేసి తమ ఇంప్రెషన్ తీసుకుంటారు వారి దగ్గర నుంచి. సో ఆ పని వారి దగ్గర నుంచి తీసేసుకొని సచివాలయ ఉద్యోగులకు ఇచ్చేటప్పటికి వాలంటీర్ నియామకాలు కంటిన్యూ అవుతాయో లేదో చూడాలి. అంతేకాకుండా మనం చూసుకుంటే చాలా మంది వాలంటీర్లు గతంలో రాజీనామా చేయడం జరిగింది. అంటే అప్పుడు పెన్షన్ పంచొద్దు అని చెప్పి ఇంటికెళ్ళి పంచొద్దు, ఎన్నికల ముందు ఇంటికెళ్ళి పంచొద్దు అని చెప్పి ఒక రూల్ పెట్టడంతో చాలా మంది రాజీనామా చేయడం జరిగింది. సో ఆ రాజీనామా చేసిన వాళ్ళంతా మళ్ళీ మమ్మల్ని విధుల్లోకి తీసుకోవాలని గత వారం రోజులుగా మనం చూస్తున్నాం, వాళ్ళు కోరడం జరిగింది. దానికి కూడా మేము అప్పుడు చేసింది తప్పు అన్నట్టు వీళ్ళు అంటే రిటర్న్ ఫామ్లో ఏదో ఒక లెటర్ సబ్మిట్ చేయడమో లేదంటే ఆ విధంగా చేస్తే మళ్ళీ మీ జాబ్స్ మీకు వస్తాయి అన్నట్టు చాలా వార్తలు వచ్చాయి మనకు తెలుసు. సో ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు టీడీపీ తీసుకునే డెసిషన్స్ చూసుకుంటే ఈ రాజీనామా చేసిన వాళ్ళు కాకుండా ఇప్పుడు ఆల్రెడీ నియామకంలో ఉన్న వాళ్ళందరినీ కూడా తీసేసి వాలంటీర్ వ్యవస్థకే ఇంకా చరమగీతం పాడే విధంగా అయితే టీడీపీ డెసిషన్స్ అయితే కనిపిస్తున్నాయి. మరి అయితే ఈ ఫస్ట్ కల్లా దీని మీద ఒక క్లారిటీ వచ్చేస్తుంది. అలాగే వాలంటీర్లు ఉంచుతారా, మొత్తానికి పక్కన పెట్టేస్తారా అనేది కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే క్లియర్గా మనకు కనిపిస్తోంది. Keep watching Volga News.